సరే, ఇంకా మళ్ళీ మొదటి నుంచి, ఇక్కడ వేస్తాము, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ పెట్టుకో, చూడాలి అందరూ అంతే. అల్టిమేట్గా చేయాల్సింది మళ్ళీ ఫస్ట్ టైం తీసుకున్నాం. సరే.
మీరే చెప్పండి. మీరు
చూడండి అసలు ఏమండి, తన మాట కాదు నా మాట కాదు, మీరు చెప్పండి. మా మధ్య ఒక వాగ్వివాదం జరుగుతుంది అనమాట అండి. మీ అందరికీ తెలుసు కదా, కారు కొత్త కారు తీసుకున్నాము. మా మరిది గారికి ఇష్టమైన కారే, మీరు అందరూ సపోర్ట్ చేశారు, బాబాయ్ కారు కొనండి కారు కొనండి అని చెప్పి. ఓకే అండి, కొత్త కారు తనకి నచ్చిందే తీసాము, నాకు హ్యాపీ తను హ్యాపీ అనుకోండి. తర్వాత నెంబర్ కూడా వచ్చేసింది, చెప్పు ప్రేమ.
చెప్తా అండి, అది రేపు కన్ఫర్మేషన్ అవుతుంది. మేము బిడ్ వేసాము,
నెంబర్ కూడా వచ్చేసింది, వేయించేసేసిన తర్వాత అది కూడా చెప్పేస్తాం.
అది కూడా మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాం.
అన్నీ హ్యాపీ కదా. ఇప్పుడు ఏంటో తెలుసా అండి, ఇక్కడ అంట నా ఫోటో వేయించి అమ్మ మాట అని రాస్తాడంటండి. నాకేమో అరే బాబు ఊరుకో ఏంటిది అది అని అంటే, కాదు కాదు అక్కడ రాస్తాను అమ్మ మాట అని నా ఫోటో వేయిస్తాడట, కిందేమో అమ్మ మాట అని రాస్తాడంటండి. నేనేమో మరీ బాగోదు ప్రేమ వద్దు అని అంటున్నాను. మా ఇంట్లో ఏదైనా సరే ముగ్గురం కలిపి డెసిషన్ తీసుకుంటాం కదా. యాజ్ యూజువల్గా మీ అంకుల్ గారు ముగ్గురం కూర్చుంటే ఏం చేశారు మీ అన్నయ్య, గోడ మీద పిల్లిలాగా ఆయన ఇటు కాకుండా చెప్పేసి సరే మీ మీ ఇద్దరిలో ఏ డెసిషన్ అయినా ఓకే అని చెప్పి జంప్ అయిపోయారు.
అటు కాదు ఇటు కాదు అని చెప్పకుండా చెప్పి జంప్ అయిపోయారు.
ఆయన ఫ్రెండ్స్ వచ్చారు, ఫ్రెండ్స్ తోటి వెళ్ళిపోయారు. ఇప్పుడు సరే వీళ్ళ మాట కాదు నా మాట కాదు, మీరు చెప్పండి. నాకైతే అలా బాగుంటుంది ఏంటి అట్లా వేయించుకుంటే అని అంట నేను.
అంటే దానికి దానికి ఒక రీజన్ ఉందండి. ఏంటంటే చాలా సందర్భాల్లో మేము వెళ్ళినప్పుడు చాలామంది ఓవర్టేక్ చేసి ఇచ్చినప్పుడు, లేకపోతే అది అమ్మ మాట కారు, అమ్మగారు ఆ కారులో ఉన్నారని చెప్పేసి ఒకసారి రిక్వెస్ట్ చేసి కారు ఆపటం, ఇట్లా సందర్భాలు చాలా జరిగినాయి మనకి.
<chuckles> అవును
విజయవాడ వెళ్ళినప్పుడు, వైజాగ్ వెళ్ళినప్పుడు, కాకినాడ వెళ్ళినప్పుడు, చాలా చోట్ల.
అవును
సో that అలాగా అనుమానాస్పదంగా మనల్ని వెంబడించి అలాగెందుకు, డైరెక్ట్గా అమ్మ ఫోటో చూస్తారు, కన్ఫర్మ్ చేసుకుంటారు, వస్తారు, సార్ ఒకసారి కాదండి ఒకసారి వచ్చి ఫోటో తీయించుకుంటాము, లేకపోతే ఒక నిమిషం మాట్లాడటం చేశారనుకోండి, వాళ్ళు ఆనందంగా ఉంటారు, మనం ఆనందంగా ఉంటాం.
కరెక్ట్, మన కారని తెలుస్తుంది. ఓకే,
మీ అందరి వల్లే కదా మనం అంతా ఇలా ఉన్నాము.
అవునవును.
సో that అది నా కోరిక అండి, అంతే. దట్టు ఏంటంటే నాకు గిఫ్ట్ చేసిందండి ఆమె.
అది <laughs> ఇంతకు ముందు కూడా చెప్పాడు కారులో, మీకు గుర్తుందా అండి, అమ్మ నువ్వు కారు కొనిపెట్టు, వెనకాల నీ పేరు రాయిస్తాను, డాడ్స్ గిఫ్ట్ మామ్స్ గిఫ్ట్ లాగా గాడ్స్ గిఫ్ట్ అని రాసుకుంటున్నారు కదా, నేను అమ్మ మాట గిఫ్ట్ అని రాస్తాను అని చెప్పి అన్నాడు. ఏదో సరదాగా అన్నాడు కదా అని ఆ రాయితూ గానిలే అన్నాను. ఇప్పుడు అదే పట్టుకున్నాను, నేను నీతో చెప్పాను అమ్మ మాట అని రాయిస్తానని అని అంటున్నాడు.
మన మాట నిలబెట్టుకోవాలి కదండి.
ఏంటి
ఇప్పుడు తన మాట నిలబెట్టుకుంది, నేను కావాల్సిన కారు నాకు కొనిచ్చింది, మరి నేను కూడా నా మాట నిలబెట్టుకోవాలి కదండి.
అందుకని నేను వేద్దామంటున్నాం.
నిజమేనండి. ఏ- ఏదన్నా ఊరు వెళ్ళేటప్పుడు కామెంట్స్లో కూడా మన వాళ్ళు పెడుతూ ఉంటారు కదా, పలానా ఊరు వెళ్ళామంటే అమ్మ మా ఊరు మీదుగానే మీరు వెళ్ళారు అని చెప్తారు. లేదా ఆ గుడికి వెళ్ళారమ్మా, ఆ వీధిలోనే మా ఇల్లమ్మ, ఇట్లా కూడా పెడుతూ ఉంటారు. చాలామంది అయితే వెళ్ళేటప్పుడు విండోలోంచి చూస్తారనుకుంటా, కారులోంచి మళ్ళీ దాటుకుని వచ్చి తిప్పుకుని వచ్చి కూడా ఓవర్టేక్ చేసి వచ్చి ఆపుతారు, మాట్లాడతారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సరే, నాకు కూడా ఏంటంటే అట్లా రికగ్నైజ్ చేయటానికి వీలుగా ఉంటుంది అంటే ఆ దానికి ఆ పాయింట్కి ఓకే అండి. కానీ మరీ అతిగా ఉంటుందేమో ప్రేమ, ఇదేంటి అని అంటుంటే
కాదండి. ఇప్పుడు my dad gift, God gift, my mom's gift అని అంటే అది అతే అండి? చెప్పండి మీరు.
కాదు కాదులే, వాళ్ళ వాళ్ళ భావం.
కాదు కదా. మీరు చెప్పిందే నీ ఫైనల్ నిర్ణయం అండి. మీరు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు ఏం చెబితే అదే.
మీరు చెప్పండి అది ఓకే.
మీరు వద్దు అన్నారనుకోండి మానేద్దాం, ఆవిడ మాటే నేను కన్సిడర్ చేస్తాను. ఫైనల్ న్యాయ నిర్ణయాలు అయితే మాత్రం మీరేనండి. నా కోరిక అయితే అది, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి చేసినటువంటి పని అయితే ఇదండి.
నేను వద్దు అని
ఇది చేద్దాం.
కాదండి, వద్దు అనే అది అయితే కాదు, నేను ఓకే, అది అవసరమా అని అంటున్నా నేను.
అది పబ్లిసిటీ కాదండి.
అంటే నేను అలా అంటున్నా, పబ్లిసిటీ
నీకు కావలసినంత పబ్లిసిటీ, కావలసినంత ఇమేజ్ బోల్డ్. ఇప్పుడు మేము మలేషియా వెళ్తే మలేషియాలో ఉంటారు, ఎక్కడికి వెళ్తే అక్కడ వైజాగ్లో వెళ్తే ఆ ఎయిర్పోర్ట్లో ఆ ఆఫీసర్స్ అందరూ కూడా మేము మీ ఛానల్ చూస్తామండి, మా వైఫ్ మీ ఛానల్, ఇలాంటి రికగ్నిషన్ బోర్డు ఉంది.
అవసరమా మనకి?
నీకు కొత్తగా వచ్చేటట్టు పబ్లిసిటీ ఏం కాదు ఇది.
ఏమండి, మలేషియా వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో చూపించాను, సంజీవ్ వీళ్ళంతా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించి మాట్లాడారని.
ఎయిర్ ఏషియా వాళ్ళు
ఎయిర్ ఏషియాలో వర్క్ చేసేవాళ్ళు వైజాగ్లో. నేను ఒక ఆయన్ని పెట్టడం మర్చిపోయానండి. లిఫ్ట్ ఎక్కేటప్పుడు ఒక పెద్ద ఆయన నిలబడి ఉన్నారు అక్కడ, ఇది శానిటేషను ఎస్కలేటర్ ఎక్కేటప్పుడు పంపించే ఆయన అనమాట.
ఇది ఎక్స్కవేటర్ మీదండి.
ఆయన సమ్ ఏదో శానిటేషన్ సంబంధించిన ఆయన అనమాట. ఆయన కూడా నమస్తే చెప్పి, అమ్మ బాగున్నారా, మీ వీడియోస్ చూస్తా ఉన్నా అని చెప్పారు. నేను వారి క్లిప్పింగ్ పెట్టడం మర్చిపోయానండి.
సరే, మరి ఇంకోసారి వెళ్ళినప్పుడు పెడితే కదా
ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మన వాళ్ళు ఇలా కనిపిస్తూ ఉంటారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు మన ఇంటికి వస్తారు, ఇప్పుడు కూడా వచ్చి వెళ్ళారు. అదంతా హ్యాపీ అండి. మరి ఇది బాగోదేమో అంత మనకి మన మా మా కారు నాదే ఈ కారు అని చెప్పి ఏదో నాకు నేను దండ కొనుక్కుని వేసుకున్నట్టు అలాంటి ఫీలింగ్ వస్తుంది. అందుకనే నా మాట కాదు, తన మాట కాదు, ఏది మీ అంకుల్ గారి లాగా గోడ మీద పిల్లి వాటం లాగా చెప్పకండి మీరు. <laughs>
అలా ఏం చెప్పరు, చాలా డెలిబరేట్గా చెప్తారు. మన సబ్స్క్రైబర్స్ చాలా గౌరవప్రదమైన వాళ్ళు, చాలా గౌరవనీయులు.
మీరే ఏ ఏది ఉంటే అదే చెప్పండి.
అదే ఏది చెప్తారు, ఏదంటే అదే చెప్తారు.
మీ అంకుల్ గారు చూసారండి, అంటే ఏం చెప్తే ఎవరి కోపం వస్తుందో అన్నట్టు ఏస్తే బాగానే ఉంటుంది అని ప్రేమకు చెప్పి, నాతోనేమో నువ్వు ఆలోచించు, నీకు నచ్చితేనే లే చేసేది అని చెప్పేసేసి జంప్ అయిపోయారండి.
క- చాలా తెలివిగల ఆయనండి మీ అంకుల్ గారు.
ఇది ఆయన ఏంటంటే ఆయన త్యాగరాజు అండి, ఎవరికి నొప్పించడు ఒప్పించడు, అది స్టోరీ.
ఆ, ఒప్పించరు అదనమాట. హ్మ్.
కాబట్టి మనం ఏది మంచి అంటే అదే.
<laughs>
మాకు మళ్ళీ మాకు వసుదైక కుటుంబం మీరు వచ్చారు కదా, ఇంత పెద్ద కుటుంబం పెట్టుకుని మేము ఎవరిని అడుగుతామండి?
నేను అనుకుంటా అవును.
మిమ్మల్ని అడుగుతాం.
మిమ్మల్ని అడుగు. మీరు ఈ వీడియోలోనే కంపల్సరీ చెప్పండి. ఆ, ఇక్కడ ఫోటో పెట్టి అమ్మ మాట అని వేయించమంటారా, బాగుంటుందా అంటే దానికి ఒకే ఒక్క రీజన్ ఏంటంటే, నేను ఎట ఎప్పుడన్నా ఏమన్నా ఊళ్ళు వెళ్ళేటప్పుడు కానీ ఏదన్నా లేదా నాకు ఎక్కడన్నా కనిపించినా మీరు రికగ్నైజ్ చేస్తారు, ఓహో ఇక్కడ ఉన్నారు, అలాంటప్పుడు కూడా కలవచ్చు. ఆ ఒక్క పాయింట్లో మాత్రం నేను మెత్తపడిపోతున్నాను. నిజమే కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. అట్లా అన్ఎక్స్పెక్టెడ్గా మనం కలిసినప్పుడు ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరంతా ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో నేను అంతకు వంద రెట్ల హ్యాపీ ఫీల్ అవుతానండి. ఎందుకంటే మనం ఆశించిన దానికన్నా ఎక్కువ భగవంతుడు ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ పాయింట్నే నే- మేమందరం ఫాలో అవుతామండి. ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా, మన నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యని వాళ్ళకి మనం సహాయం చేయటము అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఇవ్వటం ద్వారానో ఆనందపరచడం చాలా ఈజీ. ఎదుటి వాళ్ళని ఆనందపరచడం చాలా ఈజీ. ఇది నా సూక్తి అనమాట అండి. అయితే కేవలం ఇలాగా ఒక బొమ్మ వేయటం ద్వారా కూడా హ్యాపీ అనిపిస్తుందా, బాగుంటుందా, ఇతని డెసిషన్ కరెక్టా, నా డెసిషన్ కరెక్టా, ఈ రెండింటిలో ఒకటైతే తేల్చి చెప్పేయండి. ఎందుకంటే అండి, ఆ, ఇది మీ అందరి కోసమే చేసేది అది. ఎందుకంటే నాకంటే ప్రత్యేకంగా ఇప్పుడు ఒక గుర్తింపు లేదా అంటే గుర్తింపు ఆల్రెడీ మీరు ఇచ్చారు, మంచి గుర్తింపు ఇచ్చారు. భగవంతుడి దయ వల్ల ప్రతిరోజు ఇంటికి వచ్చే వాళ్ళే దానికి నిదర్శనం అండి. అలానే మీరు ఎక్కడ కనిపించినా పలకరించే విధానమే నిదర్శనం, అట్లానే మీరు పెట్టే కామెంట్సే నిదర్శనం అండి. ఇలా వేయించుకోవటం అనేది అవసరమా కాదా? అవసరం అని కూడా కాదు, వేయించమంటారా వద్దా, రెండే మాటలండి.
ఇందులో ఏం అతిశయోక్తి కనిపించట్లేదండి.
ఎస్ are no.
నేనైతే ఎస్ అనే చెప్తున్నాను. నాకు మీరు అందరూ సపోర్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిలకల టైం అయిపోయినట్టుందండి, వచ్చేసి నానా గోల యాగీ చేస్తున్నాయండి. మనము టైం షెడ్యూల్ తప్పుతామేమో కానీ క్షణం కూడా తప్పుకోండి అసలు.
అయ్యి అస్సలు తప్పవండి.
అసలు వాటికి ఉన్నటువంటి చిన్న మెదడు ఎంత డిసిప్లిను, ఎంత సమైక్యత. మళ్ళీ రకరకాల జాతుల పక్షులు కూడా వస్తున్నాయి ఈ మధ్యని, అవన్నీ కలిపి ఏదో సహపంక్తి భోజనం చేసినట్టు చేసేస్తున్నాయండి.
ఆ, వస్తాను రకరకాలు. పైన బియ్యం అండి, బుర్రుపిట్టలు, గోరింకలు, ఆ, పావురాలు, చిలకలు, కాకులు, ఇలా ఎన్ని రకాలు వస్తున్నాయండి.
పావురాయలు అన్నీ కలిసి తినేస్తున్నాయండి.
నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తుంది.
మళ్ళీ ఒకటి ఒకటి కొట్టుకోవట్లేదు, వేరే వేరే జాతి పక్షులు ఇవన్నీ కూడా.
కొట్టుకోవు.
అయినా అక్కడ వాటి నుంచి మనం చూసి నేర్చుకోవాల్సింది ఎంత ఉందో చూడండి. డిసిప్లిను, అన్నీ కలిసి ఉండటం, చక్కగా టైం టు టైం తినటం, మంచి ఆహారం. మళ్ళీ వెంట వెంటనే తినేవండి అవి. కొంచెం తింటాయి, మళ్ళీ షయ్యమని ఎగిరిపోతూ ఉంటాయి, మళ్ళీ వస్తాయి
నువ్వు గమనించావా ప్రేమ? అది మేము అక్కడ కూర్చుని చూస్తూ ఉంటాం కదా, ఓ ముప్పై సార్లు ముక్కుతో పొడిచి ముప్పై గింజలు తినేస్తుందండి. తర్వాత ఒక్క రౌండ్ అని ఎగిరి ఒక రౌండ్ వేస్తాయి, మళ్ళీ వేసి మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి అన్నమాట.
ఒకే ఒకేసారి ఎగిరిపోతాయండి.
అంటే
ఎంత చిత్రం అంటే మొన్న నేను స్టాప్ వాచ్లో చూశానండి, ఇక్కడి నుంచి గుడికి ఐదు సెకండ్లో వెళ్ళిందండి. ఐదు సెకండ్లు నమ్ముతారా మీరు? ఇలా పెట్టి లోపల గుడి దగ్గర ఉంది. అంటే ఎంత ఫాస్ట్ ఎగురుతున్నాయండి. మళ్ళీ అదే ఫాస్ట్లో వచ్చేస్తాయండి.
వచ్చేస్తాయి.
వచ్చి మళ్ళీ మళ్ళీ అన్ని గింజలు టక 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 మళ్ళీ జాగ్రత్త చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళు వస్తున్నారా, వీళ్ళు వస్తున్నారా, అక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఏమైనా వలలు పెట్టారా, ఇన్ని చూస్తూ ఉంటాయండి.
వీళ్ళు వస్తున్నారు.
అవి చిన్న మెదడు దానికి చిన్న ప్రాణం, ఎంత తెలివండి. భగవంతుడి సృష్టి చాలా గొప్పది కదండి నిజంగా. ఇదిగోండి అరిసేస్తున్నాయి చూసారా, ఓ ఎన్ని వచ్చేసినాయో చూడండి అక్కడప్పుడే తినేస్తున్నాయండి.
అదో సందడి.
ఇదండి ఇవాళ వీడియో. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి, మంచి కమెంట్స్ అయితే చేయండి.
కామెంట్ మాత్రం వెంటనే పెట్టండి, ఎందుకంటే మీ మాటని బట్టి మేము డెసిషన్ తీసుకుంటాం అన్నట్టు.
ఎందుకంటే
మన కార్కి నెంబర్ కూడా వచ్చేసిందండి. అంటే మామూలుగా వాళ్ళు ఇచ్చే నెంబర్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు Prema? T T R T R number కాకుండా మేము బిడ్కి వెళ్ళామన్నమాట ఒక నెంబర్ కోసం.
T R T R
ఆ నెంబర్ కూడా వచ్చేసింది, వేళ మార్నింగే వచ్చింది అనమాట. ఆ నెంబర్ ఏంటన్నది ప్రేమ చెప్తాడులేండి. మీకు ఎవరికన్నా ఆ వివరం కావాలి, ఎట్లా బిడ్ ఏంటి ఇలాంటిది ఏదన్నా కావాలన్నా అడగండి, ప్రేమ చెప్తాడు. ఆ నెంబర్ ఏంటి అన్నది ప్రే ఇప్పుడే నేను రివీల్ చేయట్లేదు. మీరు ఎవరన్నా గెస్ చేస్తారా అండి ఏ నెంబర్ అయ్యి ఉంటుంది అనేది? మీరు ఎవరన్నా గెస్ చేస్తారా?
గెస్ చేసేస్తారులే, పెద్ద విషయం ఏముంది.
గెస్ చేసేస్తారు.
కానీ కాకపోతే మిగతా పూర్తి నెంబర్ అయితే మీరు చెప్పలేరండి గ్యారంటీగానే.
పూర్తి నెంబర్ ఎందుకు, పూర్తి నెంబర్ అవసరం లేదు. అంటే మీకు తెలుసు కదా, ముందు ఉండే నెంబర్లు అవన్నీ కాకుండా ఒక నెంబర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని బిడ్ అంటారు, బిడ్కి వెళ్ళటం అంటారు. వెంటనే వచ్చేసిందండి, వన్ డేలో వచ్చేసింది ప్రేమ.
అంటే ఆ నెంబర్ అప్పుడు వచ్చినప్పుడు మనం వేసుకుంటాము, అది ఎవరు ఎక్కువైతే వాళ్ళకి వస్తుంది, అంతే అంతే.
One day two days two days back అనుకుంటా వేశారు. బిడ్లో వచ్చింది, మార్నింగే వచ్చింది అనమాట ఫోను. మనకి ఓటీపీ అడుగుతారనమాట. చెప్పాను, చెప్తే ఇందాకే మీకు నెంబర్ వచ్చేసిందమ్మా అని ఆ నెంబర్ చెప్పారనమాట. నెంబరు నెంబర్ బోర్డు కూడా వేయించేస్తామండి రెడీగా.
ఓకే,
అన్నీ వెంట వెంటనే స్పీడ్ స్పీడ్గా జరుగుతున్నాయి అనమాట. అలానే ఫస్ట్ జర్నీ ఏం చేయాలో, ఎటు వెళ్తామో అంటే భగవంతుడి దయ, ఎటు వెళ్ళాలి అనేది మేమైతే ఏమీ డిసైడ్ అవ్వలేదు. భగవంతుడు ఏ ఊరు వెళ్ళటానికి అవకాశం ఇస్తే ఆ ఊరు వెళ్తాం అనమాట అండి. నేను మీకు తెలియచేస్తాను. వాట్సాప్లో మన వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఉన్నారు కదా, వాట్సాప్లో అన్నా పెడతాను. ఎందుకంటే వీడియో ఒకటి రెండు రోజులు లేట్ అవ్వచ్చు నేను జర్నీకి వెళ్ళేది అవిను. ఒకవేళ ఊరు వెళ్తుంటే నేను ఫలానా ఊరు వెళ్తున్నాను అనేది వాట్సాప్లో పెడతానండి. ఓకేనా అండి?
కమ్యూనిటీ
లేదా కమ్యూనిటీ ట్యాబ్లో అన్నా పెడతా. ఓకే, ఎందుకంటే ఆ ఊరు అంటే దేని మీదుగా వెళ్తున్నా మీకు ఐడియా వచ్చేస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ అప్పుడు మీకు కారు కనిపించే అవకాశం ఉండొచ్చు. మీరు ఒకవేళ ఓకే చేస్తే ఈ బొమ్మ వేయిస్తే ఇన్ని అనమాట అండి.
చూడండి, మా అతిథులు వచ్చేసినాయి అండి. చిత్రం ఏంటంటే ఈ అతిథులు ఎలా తింటాయి అనుకుంటున్నారు? సవ్య దశలో ఏం తినవండి, అపసవ్య దశలో తింటాయి. మూడు వందల అరవై డిగ్రీల నుంచి కింద నుంచి పడుకుని ఇలా తింటాయి. మళ్ళీ ఈ పక్కని
చిలకలండి తలకిందులుగా. అదేంటి ప్రేమ అసలు?
అది చూడండి, కింద తల కిందులుగా ఉండి తింటుందండి అది.
ఇగో తల తలకిందులుగా ఉండి పైనుంచి.
తోక కిందకి పెట్టి తలకాయ పై కింద నుంచి తింటుందండి. ఎట్లా ఎట్లా ఎట్లాగా.
మాకు ఇదివరకు తెలీదు, వాటిల్ని చూస్తూ ఉంటే గమ్మత్తుగా అనిపిస్తుంది అనమాట. ఇగోండి మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల కూడా పైకి ఒక నూట యాభై వంద దరిదాపు రెండు వందల చిలకలు వచ్చేస్తున్నాయండి. భలే భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఏమండి, ఏదైనా నేను ఒకటి నమ్ముతానండి, ఇంటికి ఒక బలం ఉంటుందండి. అదే మన వాళ్ళు వాస్తు ఇవన్నీ అంటారు అనుకుంటా, అయితే నేను వాస్తు అని అన్నాను కానీ ఇంటికి ఒక పాజిటివిటీ ఉంటుందండి. ఆ పాజిటివిటీని కాపాడుకుంటే ఇలా పక్షులు, గోవులు, మనుషులు, మనం హ్యాపీగా ఉండటం ఇవన్నీ జరుగుతాయని నాకు కాలక్రమేణా అనుభవపూర్వకంగా తెలిసిందండి. అదే నేను వీడియోల్లో చెప్తూ ఉంటా. అవి చూడండి, మేము ఎలా మాట్లాడుతూ ఉన్నాం, వాటి దారి వాటిది. అటు అటు తిప్పుదాం ఉండు ప్రేమ, నేను అటు తిప్పి చూపిస్తానండి.
నెమ్మదిగా వెళ్ళండి మీరు.
కనిపిస్తున్నాయా అండి? ఇగో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఈ టైం నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇక చూసుకోండి, పైకి ఓ వంద రెండు వందల చిలకలు వచ్చేసేస్తాయి. ఓకే బాబు.